మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని గిరిజన బాలిక ఆశ్రమ పాఠశాలలో బుధవారం సికిల్ సెల్ ఎనిమియాపై అవగాహన కల్పించే ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో హెల్త్ ఎడ్యుకేటర్ అలాడి శ్రీనివాస్ మరియు సబ్ యూనిట్ అధికారి నాందేవులు ఫెసిలిటేటర్లుగా పాల్గొని విద్యార్థులకు సికిల్ సెల్ ఎనిమియా రుగ్మత గురించి వివరణాత్మకంగా తెలిపారు. అల్లాడి శ్రీనివాస్ మాట్లాడుతూ, సికిల్ సెల్ ఎనిమియా ఒక జెనెటిక్ వంశపారంపర్య రక్త వ్యాధి. ఈ వ్యాధిలో ఎర్ర రక్త కణాలు వక్రాకారంలో కొడవలి ఆకారంలోకి మారి రక్త ప్రసరణలో ఆటంకం కలిగిస్తాయి. ఇది ప్రధానంగా గిరిజన సమాజాల్లో ఎక్కువగా కనిపిస్తున్న సమస్య. ముందస్తుగా రక్త పరీక్షలు చేయించుకోవడం, వైద్య సలహాలు పాటించడం ద్వారా దీని ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. క్యారియర్గా ఉన్నవాళ్ళు ఇంకో క్యారియర్ను పెళ్లి చేసుకుంటే పుట్టే పిల్లల్లో సికిల్ సెల్ బారిన పడే అవకాశం ఉందని వారు వివరించారు. సబ్ యూనిట్ అధికారి నాందేవ్ మాట్లాడుతూ, సికిల్ సెల్ అనీమియా రుగ్మతకు సంబంధించిన లక్షణాలు, జాగ్రత్తలు మరియు చికిత్స విధానాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం. ముఖ్యంగా గ్రామీణ, గిరిజన ప్రాంతాల్లో ఎక్కువ శాతం బాధితులు ఉండటం వల్ల సమాజం మొత్తం అప్రమత్తంగా ఉండాలి అని తెలిపారు. అవగాహన కార్యక్రమం అనంతరం విద్యార్థులతో మాట్లాడించారు. అన్ని గిరిజన పాఠశాలలో సికిల్ సెల్ ఎనిమియా నిర్ధారణకై రక్త పరీక్షల శిబిరాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకట్రావుపేట వైద్యాధికారి డాక్టర్ సతీష్, గిరిజన బాలిక ఆశ్రమ పాఠశాల ప్రధానోపాధ్యాయులు రంగు సత్యనారాయణ, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ మల్లారెడ్డి, ఏఎన్ఎంలు సుజాత, సుమిత్ర, హెల్త్ అసిస్టెంట్ గఫూర్, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు లక్షెట్టిపేట పట్టణంలోని గిరిజన ఆశ్రమ బాలికల పాఠశాలలో సికిల్ సెల్ అనీమియా వ్యాధి గురించి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సికిల్ సెల్ అనీమియా అనే వ్యాధి రక్తానికి సంబంధించిన జన్యుపరమైన వ్యాధి. ఈ వ్యాధిలో ఎర్ర రక్త కణాలు సికిల్ సెల్ అంటే కొడవలి ఆకారంగా మారిపోయి, సాధారణంగా ఒక మనిషి, సాధారణమైన మనిషి, ఆరోగ్యంగా ఉన్న మనిషి శరీరంలో ఎర్ర రక్త కణాలు 120 రోజులు బతికుంటే, సికిల్ సెల్ ఎనీమియా వ్యాధి గ్రస్తుడైనటువంటి వారిలో 10 నుంచి 20 రోజులు మాత్రమే ఈ రక్త కణాలు బతికుండి ఆ వ్యాధిగ్రస్తుని రక్తహీనతకు గురి చేస్తుంది. అయితే 2023లో ఒక యజ్ఞంలాగా భారత ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. National Sickle Cell Anemia Elimination Mission పేరిట ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే కొన్ని సెలెక్టెడ్ స్టేట్లలో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఇప్పటి వరకు 7 కోట్లు, దాదాపు 0 నుంచి 40 సంవత్సరాల వయసున్న వాళ్ళకు 7 కోట్ల మందికి సికిల్ సెల్ వ్యాధి నిర్ధారణ పరీక్షలు జరిపారు. అన్ని ఆశ్రమ పాఠశాలల్లో, గిరిజన గూడాలలో, తండాలలో 40 సంవత్సరాల లోపు వాళ్ళందరికీ కూడా ఈ సికిల్ సెల్ పరీక్షలు జరుపుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ కిట్ మెథడ్లో చేసిన పరీక్ష చేసిన తర్వాత వారికి ఏమైనా సస్పెక్టెడ్ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ హెచ్పిఎల్సి పరీక్ష కోసం శాంపిళ్లను టీ హబ్కి పంపించి నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వ్యాధి నిర్ధారణ జరిగినట్లయితే వారికి ఉచితంగా హైడ్రాక్సీ యూరియా మందులు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మంచిర్యాలలో ప్రతి నెల నాలుగవ గురువారము అందిస్తున్నారు. కాబట్టి ఈ వ్యాధి జన్యుపరమైన వ్యాధి అని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఇది గిరిజన ప్రాంతాల వాళ్ళకు ఎక్కువ రావడానికి అవకాశం ఉందనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం ఈ ఎంపిక చేసుకున్న రాష్ట్రాల అన్ని రాష్ట్రాలలో, అన్ని గిరిజన గూడాలు, తండాలలో 40 సంవత్సరాల వయసు లోపల వాళ్ళందరికీ ఈ సికిల్ సెల్ అనీమియా స్క్రీనింగ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు. అయితే దీనిలో పరీక్షలో మూడు రకాల రిజల్ట్స్ మనకు వస్తాయి: నెగిటివ్, పాజిటివ్, క్యారియర్ అని, ట్రేట్ అని. అయితే ఇందులో క్యారియర్గా తేలిన వాళ్ళకు రోగ లక్షణాలు ఏమీ ఉండవు, అంటే రక్తహీనత ఏమి రాదు. కానీ ఒక వ్యక్తి క్యారియర్గా నిర్ధారించబడిన తర్వాత ఇంకో వ్యక్తిని, క్యారియర్గా ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే పుట్టబోయే పిల్లలకి 50% సికిల్ సెల్ అనీమియా వ్యాధి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా క్యారియర్ కానీ సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులు కానీ పెళ్లికి ముందు జాగ్రత్త పడి కాబోయే జీవన భాగస్వామిని ఎంపిక చేసుకోవడంలో ఈ హెచ్పిఎల్సి పరీక్ష చేసుకొని సికిల్ సెల్ వ్యాధి లేదని నిర్ధారించుకున్న తర్వాతనే పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఈ సికిల్ సెల్ వ్యాధి పట్ల ఖచ్చితంగా అందరూ అవగాహన కలిగి ఉండి దీన్ని 2047 వరకు భారతదేశంలో సికిల్ సెల్ వ్యాధి లేకుండా చేయాలనే ఉద్దేశంతో చేపట్టబడిన ఈ సికిల్ సెల్ ఎనీమియా ఎలిమినేషన్ మిషన్కు అందరం తోడ్పడి ఈ వ్యాధి నిర్ధారణకు సహకరించాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ సతీష్ మాట్లాడుతున్నాను, పిహెచ్సి వెంకట్రావుపేట నుంచి. లక్షెట్టిపేట మండలంలో ఇప్పటి వరకు మనకు ఒక 400 మందికి సికిల్ సెల్ ఎనీమియా టెస్టులు నిర్వహించడం జరిగింది ర్యాపిడ్ కిట్ ద్వారా. దీంట్లో అనుమానిత 16 మందిని గుర్తించి వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ని టీహబ్కి పంపించడం జరిగింది. దాంట్లో ఒక 10 మందికి సికిల్ సెల్ ఎనీమియా వ్యాధిగ్రస్తులుగా గుర్తించి వాళ్ళని జీజీహెచ్ మంచిర్యాలకి ట్రీట్మెంట్ కోసం రిఫర్ చేయడం జరుగుతుంది.